విజయనగరం జిల్లా బొబ్బిలి నియోజకవర్గం పారాది గ్రామం వద్ద ఉన్న తాత్కాలిక వంతెన ఈ మధ్య కురిసిన అధిక వర్షాలు కారణంగా పాడవడం జరిగింది. అందువలన పోలీసు వారు భారీ వాహనాలను బొబ్బిలి పట్టణం ద్వారా దారి మళ్లిస్తున్నారు. ఈ సమస్య గురించి శాసనసభ్యులు బేబీ నాయన జిల్లా కలెక్టరుతో చర్చించి పునః నిర్మాణం గురించి 12 లక్షలు మంజూరు చేయాలని కోరగా త్వరలో నిధులు విడుదల చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది. ఈరోజు ఎమ్మెల్యే బేబీనాయన R&B అధికారులతో కలిసి కాజ్వే పరిస్థితిని మరియు వంతెన నిర్మాణ పనులను పరిశీలించారు. ప్రధాన వంతెన నిర్మాణ పనులను వేగవంతం చేయాలని, బిల్లులు మంజూరులో జాప్యం జరగకుండా తాను చూసుకుంటానని అధికారులకు తెలిపారు. అలాగే వీలైనంత త్వరగా కాజ్వే పునః నిర్మాణం పనులను చేపట్టి అందుబాటులోకి తీసుకురావాలని సూచించారు.